ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి, జస్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకటే. ఓకేనా? ఇదిగోండి, ఇది మనం వెనకాల పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ వచ్చేసి అలా కటింగ్ చేసుకున్నాం కదా, ఆ పార్ట్ తీసుకొచ్చి ఇలాగా ఒక పక్క క్రాస్గా పెట్టుకోవాలండి. ఓకే, క్రాస్గా పెట్టి కింద కొంచెం ఒక 1.5 ఇంచ్ అట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా అండి? అలా ఫోల్డింగ్ చేసుకోవాలి మనకు. ఇదిగోండి, ఇప్పుడు మార్కింగ్ పెట్టి నేను మెడదది అటు పక్క వచ్చేసి మనకు చంక షోల్డర్ మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు రౌండ్గా చంక, అది చంక చుట్టూరుతో మార్కింగ్ వేసాను, అలాగే సైడ్కు. ఓకేనా? మళ్ళీ వెంటనే ఇప్పుడు కింద కింద అలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇటు సైడు స్ట్రైట్గా అలాగా అలా జస్ట్ అలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? తీసేయండి, బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి. ఇప్పుడు మనము ఆది జాకెట్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ ఆది బ్లౌజ్ వచ్చేసి మనకు ఉక్సులు ఉంటుంది కదండి, ఉక్సుల పక్క అలాగా అలా రౌండ్గా పెట్టుకొని నెక్ దగ్గర పైన కొంచెం కుట్లల్లో వదిలి కింద మార్కింగ్ పెట్టి చూస్తున్నారా? ఇప్పుడు రౌండ్గా నెక్ అంతా మార్కింగ్ వేసుకుంటూ రావాలన్నమాట. అదిగోండి, అలాగా కొంచెం కదలకుండా క్లాత్ నీట్గా పట్టుకొని జాకెట్ ఇలా నీట్గా రౌండ్ అప్ చేసుకోండి. ఓకేనా? ఉక్సులు వచ్చేసి 1 2 3 4 లెక్క పెట్టుకుని 4 ఉక్సు దగ్గర మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనకు పైన షోల్డర్ దగ్గర నుంచి కింద మొత్తం అలాగ పట్టుకోవాలన్నమాట. చెస్ట్ భాగం పొడవు ఇది మొత్తం షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పొడవు మొత్తం అలా పెట్టేసుకోవాలి. ఓకేనా? షోల్డర్ దగ్గర ఇప్పుడు కింద చెస్ట్ భాగం పొడవు అక్కడ చూసారా, కొంచెం కుట్లల్లోకి 2 మార్కింగ్లు ఉన్నాయి కదా. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఆది బ్లౌజ్ వచ్చేసి మనం ఇప్పుడు నెక్ అనేది కొలుచుకోవాలి. టేప్ తీసుకుందాం. టేప్ తీసుకొని నెక్ ఎంత ఉందో ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు టేప్ తీసుకున్నానండి. ఇదిగోండి, అలా టేప్ అనేది మన షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఇలా పెట్టుకోవాలి. స్ట్రైట్గా పెట్టేసుకొని నెక్ ఎంత ఉందో అలా అలా సర్చ్ చేసుకోవాలండి. ఓకేనా? అదిగో అలా సర్చ్ చేసుకొని మనకు నెక్ వచ్చేసి 6 ఉందండి. ఓకేనా? 6 పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి మనం చూసుకోవాలి. అదిగో 3 వరకు ఉంది, 4 పెట్టుకోవాలి. ఓకేనా? చూపిస్తా చూడండి. మనకి ఇప్పుడు నెక్ అయితే ఇందాక మనం ఆల్రెడీ రౌండ్గా నెక్ చుట్టూ మార్కింగ్ పెట్టాం, కానీ టేప్తో కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి చూడండి, కొంచెం కుట్లలో వదిలేసాలి పై పార్ట్ కొంచెం. ఓకేనా? షోల్డర్లోకి పోయిద్ది. ఓకే, ఇదిగోండి 6 పెట్టా. ఓకేనండి, 6 పెట్టాను. కొంచెం కుట్లలోకి పోయిద్ది కాబట్టి కొంచెం కింద మార్కింగ్ పెట్టేస్తాను, అంతే, అంతే సరిపోతుంది అనమాట. ఓకేనా? అంతే. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా? 4 వచ్చింది. మనం 4 హుక్స్ వరకు పెట్టుకోవచ్చు. అలాగా లేదనుకోండి, మనం కొలుచుకున్న 3 ఉంది కాబట్టి 4 పెట్టుకోవాలి, 1 ఇంచ్ ఎక్కువ కుట్లల్లోకి. అదేనా ఇంతే, ఇక్కడ నుంచి ఆది బ్లౌజ్ అయినా అంతే, టేప్ అయినా అంతే. తర్వాత ఇదిగోండి చూస్తారు కదా, మనకి షేప్ కోసం మార్కింగ్ పెట్టేసాక క్రాస్గా లైట్గా. ఓకేనా? ఇప్పుడు చంక కింద ఇలా చూసుకోవాలి. చంక కింది భాగం వచ్చేసి ఇదిగోండి కొంచెం. ఓకేనా? అదిగో కింద మనకు మార్కింగ్ పెట్టానా అక్కడికి రావాలి. అందుకే పైన కొంచెం కుట్లలో, కింద కొంచెం కుట్లలో, అదే కుట్లలోకి వస్తుంది. ఇక్కడ కుట్లలోకి పోగా మనకి ఎంతైతే బ్లౌజ్కి రావాలో అంతే వస్తుందండి. టేప్ అయినా ఇంతే వస్తుంది, మనం మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టి కటింగ్ చేసిన ఇంతే. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ కట్ చేసేస్తా ఫస్ట్. ఓకేనా? ఫస్ట్ షోల్డర్ కట్ చేసుకోవాలి. షోల్డర్ చేశాక ఇలాగా మనం ముందు నెక్కి ఇలా కటింగ్ చేసుకోవాలి. ఓకే, అది అలాగా. ఓకే, ముందు నెక్ తర్వాత ఇక్కడ ఉక్సుల పట్టి కాడ తీసుకోవాలి. అక్కడ ఆపేసాను. ఇప్పుడు మనం రౌండ్గా చంక కట్ చేస్తున్నాను. సేమ్ మనం ఎక్కడ ఆపకుండా కత్తెర కట్ చేసుకోవాలి రౌండ్. ఒకవేళ ఆపుకోవాల్సి వచ్చినా పర్వాలేదు, నిదానంగానే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు సైడ్ భాగం. ఓకేనా? సైడ్ భాగం కూడా ఇలాగే. ఓకే, సైడ్ భాగం కూడా కటింగ్ చేసా. ఇప్పుడు మనం ఇంకా కింద పార్ట్ కటింగ్ చేయాలి కాబట్టి ఇలాగా ఇక్కడ అలా జాగ్రత్తగా చేసుకోండి. మనం మార్కింగ్ పెట్టాం కాబట్టి మార్కింగ్ వెంట కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోయిద్దండి. ఓకే, ఇది కటింగ్ అయితే అయిపోయిందండి. ఓకేనా? చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డాట్ మనం ముందు పక్క ఒక డాట్ వేస్తాను. ఇంకా సైడు చంకకెళ్ళి ఒకటి, ఉక్సల పట్టుకెళ్ళి ఒక డాట్ వస్తుంది. అంతా నేను స్టిచ్చింగ్లో చూపిస్తానండి. జస్ట్ ఇది అలా జస్ట్ మార్కింగ్ పెట్టాను అంతే. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబుల్ చేయండి. బాయ్ అండి, బాయ్.